హాయ్ అండి, అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. మీరు లైక్ కొడితేనే మరి కొంతమందికి వెళ్తుందంటండి వీడియో. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ మీద టచ్ చేయండి. ఆది జాకెట్తో మనం టేప్ కొలతలు లేకోకుండా సేమ్ ఆది జాకెట్తోనే మనం జాకెట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ మనం హ్యాండ్ కటింగ్ చేసుకుందామండి. సేమ్ ఆది జాకెట్ని ఇట్లా తిప్పి పెట్టుకొని ఇట్లా జాకెట్ ముక్కని మనం రెండు మడతలుగా హోల్డ్ చేసుకొని ఇట్లా జాకెట్ని హ్యాండ్ ఇలా పెట్టుకోవాలండి. హ్యాండ్ ఇలా పెట్టుకొని సేమ్ ఇప్పుడు షోల్డర్ మీద ఇట్లా పైన ఒక అరపాదం ఖర్చు ఉంచుకొని ఇట్లా మనం గుర్తులు పెట్టుకొని కట్ చేసుకోవడమేనండి. ఆ చెయ్యి అట్లా ఉంచేసి అయినా కట్ చేసుకోవచ్చు. తర్వాత మనం సంక వైపు కట్ చేసేటప్పుడు ఆ చెయ్యి తీసేసి కట్ చేసుకుంటే సరిపోద్దండి. చాలా ఈజీ అండి ఆది జాకెట్తో కట్ చేసుకోవడం. కొత్త వారికి అయితే ఇంకా ఈజీగా ఉంటుంది. మనం జాకెట్ ఇంత ఈజీగా కట్ చేసుకొని మన జాకెట్ మనమే కుట్టుకోవచ్చా అనిపిస్తుంది. ఈ క్లాత్ లైనింగ్ క్లాత్ అనేది మనం నీళ్ళల్లో జాడిచ్చి ఆరేసుకోవాలండి. అప్పుడు మనకి షింక్ అవ్వకుండా ఉంటుంది అనమాట, లైనింగ్ బ్లౌజ్ కదా. ఇట్లా ఐరన్ చేసుకొని మనం కట్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. ముడతలు అవి లేకోకుండా ఫినిషింగ్ బాగుంటుంది మనకి. ముడతలు అవి ఉన్నాయి అనుకోండి, మనం కుట్టుకునేటప్పుడు కుట్టిన తర్వాత మనం వాష్ చేసుకున్న తర్వాత పైన లైనింగ్ క్లాత్ తక్కువగా, లోపల లైనింగ్ క్లాత్ తక్కువగా, పై క్లాత్ కొంచెం అలా ముడతలు పడినట్టుగా అట్లా ఉంటుంది అనమాట. ఇట్లా హెచ్చులు తగ్గులుగా ఉన్న క్లాత్ లా చివర్లో ఇలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాము. చూడండి, ఆది బ్లౌజ్ని ఈ విధంగా పెట్టుకోవాలి. సొగానికి మడత పెట్టాలండి. బ్యాక్ పార్టు సొగానికి మడత పెట్టేసేసి ఈ విధంగా మనం క్లాత్ మీద ఇట్లా పరుచుకోవాలి. ఇలా అయితే అండి అసలు బ్లౌజ్ కటింగ్ అర్థం కాని వాళ్ళకు కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇంత చక్కగా కట్ చేసుకోవచ్చా అని కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా భయపడుతూ ఉంటారు. ఈ కొలతలు ఇవన్నీ మాకు అర్థమవట్లేదు, అసలు ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అని. ఆ ఇబ్బంది లేకోకుండా చూడండి, ఇట్లా మెడ దగ్గర ఇట్లా చిన్న చిన్న డాట్స్ లాగా ఇట్లా ఆ గీస్ ముక్కతో ఇట్లా గుర్తులు పెట్టుకొని, షోల్డర్ దగ్గర కూడా అంతే అండి. మనం మెడని నీట్గా పెట్టుకున్నాం కాబట్టి షోల్డర్ దగ్గర గుర్తులు పెట్టుకోండి. అంటే ఈ జాకెట్ వచ్చేసేసి థర్టీ టూ సైజ్ అవుతుందండి. థర్టీ టూ సైజు కాబట్టి కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే thirty two thirty four size వరకు మనం ఐదున్నర పెట్టుకుంటే చాలు షోల్డర్. అంటే ఒక్కొక్కసారి ఇప్పుడు ఈ జాకెటు కొలత ఆది జాకెట్ మీద మనకు కొలత కరెక్ట్గా వచ్చిందా లేదా అని డౌట్ ఉంటుంది కొంతమందికి. వాళ్ళు షోల్డర్ దగ్గర ఐదున్నర కొలత పెట్టుకొని చెక్ చేసుకోండి ఒకసారి. చూడండి, సైడు ఖర్చుతో సహా మనం ఈ విధంగా గుర్తులు పెట్టేసేసుకుంటే సరిపోయిద్ది.
ఒకసారి. ఎందుకంటే ఇప్పుడు కొంతమందికి ఆది బ్లౌజ్ కరెక్ట్గా పెట్టాం కదా ఎట్లా వస్తుంది ఏంటని డౌట్ ఉంటుంది. ఆ డౌట్ అనేది లేకుండా షోల్డర్ ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఐదున్నర పెట్టుకుంటే చాలు. ఈ కొంచెం thirty six thirty eight size వాళ్ళకి ఆరు పెట్టుకుంటే షోల్డరు సరిపోద్ది వాళ్ళకి, వీళ్ళకి మాత్రం ఐదున్నర సరిపోయిద్దండి. చూడండి, మనం షోల్డర్ దగ్గర మనం బ్యాక్ సైడ్ నడుముకి టక్స్ వేసుకుంటాం కదా, టక్స్ దగ్గర నుంచి షోల్డర్ మధ్య పాయింట్కి మడత పెట్టి చూసుకోండి. మీకు కరెక్ట్గా కొలత వచ్చిందో రాలేదో బార్ సరిపోయింది, మీకు అర్థమైంది అనమాట. మీరు షోల్డర్ దగ్గర ఒకసారి గుర్తుపెట్టుకొని ఉంటే. చూడండి, సంక కూడా ఆది జాకెట్ ప్రకారమే మనం కొలత పెట్టుకొని చూసుకుంటున్నాము. చూసారా, కరెక్ట్గా సరిపోయింది మనం పెట్టిన గుర్తు ప్రకారంగా. చాలా ఈజీ అండి ఆది జాకెట్ ప్రకారంగా మీరు కట్ చేసుకోవడం అనేది. ఇట్లా నిదానంగా కొంచెం రౌండ్గా మనం పెట్టుకున్నప్పుడు రౌండ్గా లేకపోతే కనుక తర్వాత మీరు ఇట్లా రౌండ్గా ఇలా పెట్టుకోండి. ఇలా కనుక మీరు కట్ చేసుకుంటే అండి మీ జాకెట్ మీరే చక్కగా కట్ చేసుకొని మీరే స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది అన్నమాట మీకు. ఇది ఎందుకంటే టేప్తో ఒకసారి కొలిచి చూపిస్తుంది మీకు, ఇంకా డౌట్స్ కూడా లేకోకుండా కరెక్ట్గా మీకు ఉండే విధంగా మీకు ఐడియా ఉండిద్దని ఒకసారి ఊరికే చూపిస్తున్నాం అనమాట. ఆది బ్లౌజ్తో ఇంత ఈజీగా జాకెట్ కట్ చేసుకోవచ్చా అనిపించింది మీకు. చూడండి, నడుము దగ్గర కూడా జాకెట్ని సొగానికి మడతపెట్టి ఎట్లా మీరు చూసుకోండి. నడుము కొలత కూడా సరిపోయింది చూసారా. అరపాదం ఖర్చు ఉంచుకోండి, కింద భాగం మాత్రం, పైన అంతే కింద అంతే. మనకి కుట్లోకి అరపాదం వెళ్ళిపోయింది కదండి, ఆ విధంగా మనం అట్టు పెట్టుకొని కట్ చేసుకోవడమే అనమాట. చాలా నిదానంగా చక్కగా కట్ చేసుకోండి. దీంట్లో మీకు లైనింగ్ పై క్లాత్ కూడా వేసి ఆ కటింగ్ కూడా చూపిస్తానండి ఈ వీడియో మీకు. అంటే కొన్ని శారీస్కి ఏంటంటే చాలా చిన్న క్లాత్ వస్తుంది, సరిపోదన్నమాట మనకి. దాన్ని మనం ఏ విధంగా వేసి కట్ చేసుకుంటే మనకి చేతులు, బ్యాక్ పార్టు, ఫ్రంట్ పార్టు ఈ మూడు భాగాలు ఎలా వస్తాయి, అసలు ఎట్లా తీసుకుంటే మనకు అతుకులు లేకోకుండా ఉంటుంది అనేది కూడా మీరు చూడొచ్చు అనమాట. దీంట్లో చూసారు కదా, చెయ్యిను సంక రెండు సరిపోయినాయి కరెక్ట్గా ఈక్వల్గా. కొంచెం ఏదైనా మనకు ఆ జాకెట్ మీద కొంచెం బోర్ పెట్టుకోవాలంటే ఎట్లా అని డౌట్ వస్తుంది ఎవరికైనా సరే. ఆ డౌట్ వచ్చిన వాళ్ళైనా సరే కొంచెం మనకు ఒక అంగుళం బోర్ కావాలనుకోండి, ఒక అంగుళం ఎక్స్ట్రా పెట్టుకోండి టేప్తో. ఆది జాకెట్ చెయ్యి వేసే మనకి ఏదైనా బ్యాక్ పార్ట్ అయినా ఫ్రంట్ పార్ట్ అయినా ఏదైనా సరే ఒక అంగుళం ఎక్స్ట్రా పెట్టి కట్ చేసుకోండి. అది నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఇంకా వివరంగా నేను చూపిస్తానండి. కొంచెం ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళకి అసలు ఎలా కట్ చేయాలి ఏంటి అనేది.
చూడండి, మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ కంపల్సరీ ఆ క్లాత్ మీద వేసుకోండి. ఇట్లా ఒక అంగుళంన్నర ఇలా మడత పెట్టండి అనమాట. నడుము కింద భాగం వైపు నుంచి మడత పెట్టి చూసారా, ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ మెడ వీళ్ళదేంటంటే యాజ్ టీజ్గా ఆ జాకెట్ ఎట్లా ఉందో సేమ్ అవే కొలతలతో పెట్టి కట్ చేయమన్నారనమాట. ఫ్రంట్ పార్ట్ మెడ మనం పెట్టుకొని కట్ చేసుకుంటున్నాం చూడండి. మనం ఇలా ఆది జాకెట్ కొలత పెట్టుకునేటప్పుడు జాకెటు తిప్పి కొలత పెట్టుకోవాలండి. జాకెట్ పై భాగం పెట్టి కొలత పెట్టుకుంటే కరెక్ట్గా రావన్నమాట కొలతలు. జా జాకెట్ తిప్పేసేసి దాన్ని ఈ విధంగా కొలత పెట్టుకోవాలి. ఇలా చాలా జాగ్రత్తగా నిదానంగా కట్ చేసుకోండి. మనకప్పుడు ఎక్కడా ఏ మిస్టేక్ లేకుండా జాకెట్ కటింగు నీట్గా వచ్చిద్ది. ఇక ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసేసేసి మనం ఈ ఫ్రంట్ పార్టు కింద భాగం షేప్ బెల్ట్ భాగం కానీ ఏదైనా సరే మనం ఇప్పుడు నీట్గా కొలత పెట్టి కట్ చేసుకుందాం. చూడండి, మెడ సరిపోయింది చూసారా. మనం ఆ జాకెట్ ప్రకారమే కదా కట్ చేసింది, టేప్ అనే పెట్టలా మనం, కరెక్ట్గా సరిపోయింది నీట్గా. ఇప్పుడు మనం ఉక్సులు పట్టి వైపు కొలత తీసుకొని జాకెట్ ప్రకారమే మనం కట్ చేసుకుందాం ఫ్రంట్ పార్ట్. కొంచెం మీరు కట్ చేసినప్పుడు ఏంటంటే మనం ఆ జాకెట్ మెడ పెడతాం కాబట్టి కరెక్ట్గా ఇట్లా కొంచెం లైట్గా రౌండ్ రాదనమాట. మీరు తర్వాత లైట్గా అంటే ఎక్కడ ఏమీ వంపు లేకుండా లైట్గా రౌండ్ తీసుకోండి. ఇట్టా షోల్డర్ బ్రా భాగం మాత్రం ఫ్రంట్ పార్ట్ వైపు లైట్గా కొంచెం పావు ఇంచి కొంచెం కట్ చేయండి. మనకి షోల్డర్ అనేది చాలా నీట్గా వస్తుంది అనమాట, ఎక్కడ జారడం కానీ అలా జరగదు. చూడండి, మనకి ఉక్సులు పట్టి వైపు షేప్ బెల్ట్ అనేది ఉక్సులు పట్టి వైపు మెడ వైపు పెట్టుకొని ఈ విధంగా మనం పైన ఒక అరపాదం కింద ఒక అరపాదం ఖర్చు ఉంచుకొని ఇలా కట్ చేసుకోవాలి. లేదా మీకు మరీ డౌట్గా ఇట్లా కాదులే అనుకుంటే మన ఫ్రంట్ పార్ట్ ఇట్లా పరిచి కట్ చేయడం కష్టం అనమాట, ఎందుకంటే టక్సులు వేసి ఉంటుంది కదా. ఇలా కట్ చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది మీకు. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ టక్సులు అనేది ఎంతవరకు వేసుకోవాలి ఏంటనేది ఆ గుర్తులు కూడా పెట్టుకుందాము. ఫ్రంట్ పార్ట్ టక్స్ వేయడానికండి మూడున్నర గుర్తు పెట్టుకోండి.
ఇది కరెక్ట్గా మీకు ఆది బ్లౌజ్ ప్రకారంగా నేను పెట్టి చూపించవచ్చు. కాకపోతే ఏంటంటే ఉక్సులు పట్టి కూడా వస్తుంది కదా, అక్కడ కొంచెం కన్ఫ్యూజ్ అవుతారనమాట మీరు. అందుకనేసి చూడండి మూడు మూడున్నర పెట్టుకుంటే టక్ సరిపోయింది. మీరు బారు కూడా మూడు మూడించులు బారు పెట్టేసేసి కుట్టేసేసేయండి, సరిపోయిద్ది. ఫ్రంట్ ఎదురు ఉక్సులు పట్టి వైపు మాత్రం మజ్జిగ మడిచేసి సగభాగాన్ని పెట్టుకొని ఇలా టక్స్ వేసుకోండి. అయితే ఇంకోటి ఏంటంటే అండి, మీకు చాలామందికి ఎదురు భాగం సంక దగ్గర పైకి లేస్తుంది బుట్టలాగా. అలా బుట్టలాగా లేవకుండా ఉండాలంటే వీళ్ళు కొంచెం సన్నగా ఉంటారు కదండి, ఈ బ్లౌజ్ అది సన్నగా ఉన్న వాళ్ళది. ఈ సన్నగా ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ బుట్టలా లేస్తుందండి వాళ్ళకి. అందుకని వాళ్ళకి సంక దగ్గర లైట్గా కట్ చేయండి, మధ్యలో ఈ మిడిల్ భాగం మాత్రమే. ఇక వాళ్ళకి బుట్టలా లేగవదనమాట, చాలా నీట్గా ఉంటుంది ఫ్రంట్ పార్ట్. ఆ సెంటర్ పాయింట్ ఎలా టక్స్ వేసుకొని ఈ మూడు టక్సులు కరెక్ట్గా ఎలా పెట్టుకొని గుర్తులు వేసుకుంటే కనుక మీకు ఫ్రంట్ పార్ట్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఇట్లా ఉక్సులు పట్టి వైపు కూడా పై భాగం మెడ దగ్గర కొంచెం కట్ చేయండి, పావించి అనమాట. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకుందామండి. షేప్ బెల్ట్ కూడా కొలత ఏంటంటే మనం ఆది జాకెట్కి నడుము వైపు మనకి సైడ్ కుట్లేస్తాం కదా, ఆ సైడ్ కొలత పెట్టుకొని కట్ చేసుకోవడమే అనమాట. చాలా ఈజీ అండి. ఆది జాకెట్తో మీరు మీ సొంత జాకెట్ మీరే కట్ చేసుకోవచ్చు. అరే మేము జాకెట్ మా జాకెట్ మేము కుట్టుకోలేకపోతున్నామే అనే ఫీలింగ్ ఏం అవసరం లేదు. చూడండి మూడున్నర పెట్టాము. నడుము వైపు టక్స్ అనమాట, ఇది సంక వైపు టక్స్. మనం ఈ టక్స్ కట్ చేసుకునేటప్పుడు ఫస్ట్ బ్యాక్ పార్ట్ వేసుకొని దానిపైన ఫ్రంట్ పార్ట్ వేసుకొని ఇలా కొలత చూసుకోండి. ఇది సంక వైపు పార్ట్ అనమాట. అలాగే ముందు వైపు పార్ట్ కూడా మనం ఉక్సులు పట్టి కొలత చూసుకోండి, అక్కడ షేప్ బెల్ట్ అసలు ఎంత పడింది అనేసి దాని ప్రకారంగా మనం కట్ చేసుకోవటమే అనమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి షేప్ బెల్ట్ అనేది ఒక్కొక్క పార్ట్కి రెండు రెండు పీసులు చొప్పున రెండు రెండు ముక్కలు చొప్పున వేసుకుంటే షేప్ బెల్ట్ బాగుంటుంది అనమాట మనకి. వెంటనే ఇంకో సైడ్ కూడా ఇట్లా కట్ చేసుకోండి. అప్పుడు ఒక రెండు పీసులు ఒకవైపు, రెండు పీసులు ఒకవైపు మనం షేప్ బెల్ట్ వేసుకుంటే పైన లైనింగ్ క్లాత్ వస్తుంది కదా, మనకి షేప్ బెల్ట్ చాలా నీట్గా ఉంటుంది. ఇంకా కొంతమందికి షేప్ బెల్ట్ చాలా ఇంకా గట్టిగా మందంగా కావాలంటారు, వాళ్ళకైతే ఇంకో రెండు మూడు క్లాత్లు ఎక్స్ట్రా పెట్టాలి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ ఉంది కదండి, పై క్లాత్, దాని మీద మనం ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దామండి. చూడండి, ఈ హ్యాండ్కి అతుకు అనేది లేకోకుండా ఇట్లా నాలుగు మడతలు వేసుకొని పెట్టుకొని కట్ చేసుకోవడమే అనమాట.
ఈ విధంగా కనుక మీరు జాకెట్ కట్ చేసుకుంటే మీకు ఒంటికి అద్దినట్టుగా నీట్గా ఉంటుందండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చేయండి. అరపాదం ఖర్చు మాత్రమే పెట్టుకోండి ఎక్కడైనా సరే. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్టు ఎలా వేసి కుట్టాలి, ఎలా వేసి కట్ చేయాలి అనేది చూద్దాము. ముందుగానే మనం ఏం చేయాలంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ముందుగానే ఈ క్లాత్ మీద జాగ్రత్తగా చూసుకొని ఎంతవరకు అయితే మనకి క్లాత్ సరిపోద్దని ముందుగానే ఆ పార్ట్స్ వేసుకొని చూసుకొని కట్ చేసుకుంటే మనకి ఎక్కడ జాయింట్స్ అనేవి పడుకోకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే టకటకామంట back part front part separate సపరేట్గా వేసేసి కట్ చేస్తారు. ఫైనల్లీ ఒక పార్ట్కైనా సరే జాయింట్లు పడతాయి క్లాత్ అని అనేది. ఈ విధంగా కనుక మనం ఇట్లా వేసుకొని కట్ చేసుకుంటే ఇక మనకి జాయింట్ అనేది ఎక్కడా కూడా ఉండదు, నీట్గా కూడా ఉంటుందన్నమాట మనకి. చూడండి, జాగ్రత్తగా నిదానంగా సరి చేసుకొని కట్ చేసుకోవడమే అండి. దీంట్లోనే మనకి ఈ సైడ్ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్లోనే మనకి షేప్ బెల్ట్లు వస్తాయి. ఎక్కడ మనకు అతుకులు అనేవి పడుకోకుండా బ్లౌజ్ కటింగ్ అనేది నీట్గా ఉంటుంది. లైనింగ్ బ్లౌజ్ అనేది ఈ విధంగా కనుక మీరు కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే ఒంటికి అద్దినట్టుగా నెంబర్ వన్గా ఉంటుందండి బ్లౌజ్ అయితే. అసలు ఎవరైనా చూసినా కానీ మిమ్మల్ని వాళ్ళే అడుగుతారు, అసలు ఎలా మీరు కట్ చేశారు, ఎట్లా స్టిచ్చింగ్ చేశారు, ఎక్కడ చేయించారు, ఏంటి అని. చూడండి, ఎక్కడా కూడా మనకి క్లాత్ సరిపోని విధంగా అతుకులు పడే విధంగా లేదు. ఇదే కనుక మీరు separate separate first back part cut చేసి ఫ్రంట్ పార్ట్ వేసుకోవడం, ఇలా వేసి మనం కట్ చేసామంటే కనుక ఒక్కొక్కసారి క్లాత్ సరిపోకుండా మనకి అతుకులు అనేవి పడతాయి. ఈ విధంగా కనుక మీరు ముందుగానే ఆ పార్ట్స్ని పైన లైనింగ్ పై క్లాత్కి ఇలా ముందుగానే ఈ పార్ట్స్ అన్నీ ఇట్లా వేసుకొని కట్ చేసుకుంటే మీకు జాయింట్లు అనేవి పడుకోకుండా జాగ్రత్తగా చూసుకొని మనం కటింగ్ చేసుకోవచ్చు. ఎంతో ఈజీ మెథడ్ అండి ఇది కొత్త వారి కోసం. ఓకే అండి, అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. చూడండి, పార్ట్స్ అన్నీ కూడా మీకు ఇట్లా పెట్టి చూపిస్తున్నాను చూడండి.
ఎంతో ఈజీగా మీకు అర్థమయ్యే పద్ధతిలో చాలా నిదానంగా చక్కగా ఉంటుందండి ఈ కటింగ్ అనేది. చూసారు కదా, షేప్ బెల్ట్ మనం పైన క్లాత్లోనే షేప్ బెల్ట్ కూడా మనం కట్ చేసుకోవచ్చు. ఎంతో ఈజీగా ఉండే బ్లౌజ్ కటింగు అయిపోయిందండి. ఇలానే ట్రై చేయండి మీరు కూడా, ఎంతో ఈజీగా ఉంటుంది మీకు.